హాయ్ హలో అండి, welcome to my channel. ఈరోజు మ్యాటర్ ఏంటంటే, ఇది ఎప్పుడో పోస్ట్ చేయాల్సిన వీడియో, కానీ కొంచెం లేట్ అయిందనమాట. సో నేను ఆ రోజు మిర్యాలగూడ వెళ్ళాను కదండి డిమార్ట్కి. రిటర్న్ వచ్చేటప్పుడు బాగా ఆకలిస్తుందని చెప్పేసి హుజూర్నగర్లో 6 o'clockకి మేము ఆగిపోయాం అనమాట. సో తినడానికి ఏమైనా దొరుకుతుందా అనుకున్నాము. ఆ రోజు సండే కదండి. సో ఇక SFC open చేసింది. SFCలోకి వెళ్ళాము. ఏమేమి ఉన్నాయని అడిగితే తను ఒక కార్డు ఇచ్చారు. ఆ కార్డులో మేము చూసాము, చిన్న కాంబో బాగుంది మా ముగ్గురికి సరిపడేలాగా. సో ఆ కాంబోని అయితే ఆర్డర్ పెట్టేసుకున్నాము. అది 299 రూపీస్ అండి. ఇక ముగ్గురం కలిసి తినేసామన్నమాట. నేనైతే వింగ్స్ తిన్నాను. ఇంతకుముందు లాలీపాప్ తిన్నాను, కానీ ఎప్పుడూ వింగ్స్ తినలేదనమాట. ఈ వింగ్స్లో అండి మైనస్ అంటండి, ఆ మైనస్ అద్దుకొని తిన్నాను, చాలా బాగుంది. ఇక అది తిన్న తర్వాత మా ఫ్రెండ్ని వీడియో తీస్తుంటే, అమ్మ తల్లి నన్ను వీడియో తీమాక, టేస్ట్ అయితే బాగుంది కానీ నా వీడియో మాత్రం యూట్యూబ్లో పెట్టమాక అనింది. కానీ మనం ఊరుకుంటామా, నేను పట్టిన కొందరికి మూడే కాళ్ళు అన్నట్టుగా వీడియో తీసాను అనమాట. ఇక్కడ నేను తింటుంటే నేనే వీడియో తీసుకున్నాను. చూసారా ఎంత భయంకరంగా తింటున్నానో. అయినా సరే పర్లేదండి, మన కోసం మనం చూపించే వీడియో, అవునా, మీకోసం, అవునా. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్, thank you అండి.